నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణాధిపతయే నమః. ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత, రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము. సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అన్నమాట. జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే, స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షిలాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, మనకి మొట్టమొదటిగా వ్యాసుడిని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో. అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే గురు చరిత్ర పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఒక మంచి మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుందన్నమాట. సో పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది. ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉండి మిగతా 3 పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది. సో జనరల్గా మనకు ఒకటి గుడ్డి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే మనకి జనరల్గా ఏమో అంటారంటే, ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు, మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట. అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటంటే చాలా రెబెలియస్గా ఉంటారు వీళ్ళు, స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు, స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. దానికి అల్టిమేట్గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అదే ఉత్తరాషాఢ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకుని అల్టిమేట్గా ఒక మెట్టు పై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఉత్తరాషాఢ నక్షత్ర చాలా రెబేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి, పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఫైట్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది. అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము. అండ్ గురు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి. సో ఇక్కడ మనకి మెయిన్గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురువు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము, గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలో మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు, మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనుసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ట్రెడిషనల్గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి, స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో, శాస్త్రాలు ఏవైతే ఉంటాయో, లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి, మనకి జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా, అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటజిక్గా, చాలా ఓర్పుతో, డిసిప్లిన్తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో, మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి, సక్సెస్ ఓరియంటెడ్గా ఉండడానికి, మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి. సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్లో మీకు గురువులు తారసపడట్లేదు, లేకపోతే మీకు ఒక లైఫ్లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ ద్వాదశ రాశుల్లో మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలా కాకుండా మనకి జనరల్గా గురువు 8 రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే మనకి 8 రకాల గురువులు ఉంటారు అన్నమాట. సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం. మనకి బోధ గురు, వేద గురు, నిషిద్ధ గురు, కామ్య గురు, వాచక గురు, సూచక గురువు, విహిత గురువు, కారణ గురువు, నిషిద్ధ గురువు, ఇలా మనకి 8 మంది గురువులు ఉంటారనమాట. అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది. సో ఈ 8 రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అని అంటే కారణ గురువు ఇస్తారనమాట. ఎందుకు కారణ గురువు ఇస్తారు అని అంటే, మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది, మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి, మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారన్నమాట. మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. కాకపోతే అందరి లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు, తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు, తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు, మన మెంటర్స్ అవ్వచ్చు, కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారో. ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి, మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ని ఒక వెలుగులోకి తీసుకెళ్ళడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను. కన్యరాశి వాళ్ళకి జనరల్గా గురువు మనకి చతుర్థాధిపతి అండ్ సప్తమాధిపతి అవుతారు. మనము టెక్నికల్గా ఏం చెప్పుకుంటామంటే కేంద్రాధిపతి దోషం ఉంటుంది అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. సో కన్యారాశి వాళ్ళకి ఏంటంటే ఒకవేళ గురువు చతుర్థ భావంలో ఉన్న, సప్తమ భావంలో ఉన్న, ఇక్కడ చతుర్థ భావానికి సంబంధించి తల్లి యొక్క ఇంపార్టెన్స్ ఎక్కువైపోతుంది. తల్లియే గురువు రూపేణ వీళ్ళకి గైడెన్స్ ఇవ్వడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అదే సప్తమ భావంలో గురువు ఉన్నట్లయితే కనుక భాగస్వామి గురువు రూపంగా అంటే గురువు లాగా వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ ఉంటారన్నమాట. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే భాగస్వామి చెప్తున్నా కూడా వీళ్ళు పెద్దగా లెక్క చేయకపోవడము, ప్రతి విషయంలో వీళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పి కొద్దిగా చికాకు రావడము, లేదా ఎక్కువ ఓవర్గా ప్రొటెక్ట్ చేసేసి మమ్మల్ని కెరియర్ విషయంలో కానివ్వండి, మమ్మల్ని డెసిషన్స్ తీసుకొని ఇవ్వకుండా కొద్దిగా ఆబ్స్టికల్స్ క్రియేట్ చేస్తున్నారని చెప్పి కొద్దిగా కన్యరాశి వాళ్ళకి ఆ ఆలోచన ఉండే ఛాన్సెస్ కూడా మనకి అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది. సో ఈ యొక్క నేచర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు గైడెన్స్, మంచి గైడెన్స్ వచ్చే టైంలో వీళ్ళు గైడెన్స్ తీసుకోవడానికి రెడీగా ఉండరనమాట కన్యారాశి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళది కొద్దిగా క్రిటికల్ మైండ్ సెట్ ఉంటుంది కాబట్టి ప్రతి విషయంలో కూడా క్రిటిక్స్ని ఎత్తుకుతూ ఉంటారనమాట. సో దానివల్ల ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటాయి.
ఒకవేళ ఇదే గురువు లగ్నంలో ఉంటే గనక చాలా మట్టుకు అనలిటికల్గా ఆలోచించే విధానం కనిపిస్తుంటుంది. జనరల్గా మనకి గురువు ఏంటంటే ట్రెడిషనల్ థింకింగ్ ఉంటుంది కాబట్టి కన్యరాశిలోకి ఒకవేళ లగ్నంలోనే సప్తమాధిపతి చతుర్థాధిపతి అయి లగ్నంలో ఉంటే ఏమవుతుందంటే ఒక రకమైన బ్రాడర్ ఆస్పెక్ట్లో వీళ్ళకి జ్ఞానం ఉండడము, ప్రతిదీ కూడా చాలా సూక్ష్మ కోణంలో ఆలోచించి క్రిటిక్స్ వెతకడము, క్రిటిసైజ్ చేయడము కొన్నిసార్లు, లేదా బుక్స్ విషయంలో చాలా కేర్ఫుల్గా బుక్ స్టడీ ఎక్కువ ప్రిఫర్ చేయడము, ఇలాంటివి మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే ద్వితీయ స్థానంలో ఉంటే తులారాశి అవుతుంది కాబట్టి ఒక మంచి రిలేషన్షిప్ కోచ్ లాగా ఉండడము, లేకపోతే రిలేషన్షిప్స్కి చాలా విలువలు ఇవ్వడము, కుటుంబానికి సంబంధించి మంచి నైతిక విలువలు ఉండే పరిస్థితి కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. తృతీయ స్థానంలో ఉంటే తోబుట్టులతో మంచి రిలేషన్స్ ఉంటాయి. పంచమ స్థానంలో ఉంటే పిల్లలతోటి కొద్దిపాటిగా మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు పిల్లల విషయంలో కొద్దిగా బాధపడవలసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే సప్తమాధిపతి బాధగా కూడా అవుతారు కాబట్టి కన్యరాశి వాళ్ళకి ఆ విషయంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. ఇదే గురువు షష్ట అష్ట వ్యయభావాలలో ఉన్న లేదా వక్రి అయి ఉన్న, అస్తంగత్వం పొందిన, లేకపోతే మనకి రాహుతో కానీ కేతుతో కానీ కనుక ఉన్నట్లయితే కనుక సరైన సమయంలో గైడెన్స్ దొరకకపోవడము, గురువు బలం లేకపోవడము, గురు బలం లోపించడము, భాగ్యం అభివృద్ధిలోకి రాకుండా ఉండడము, పిల్లలు సరిగ్గా అభివృద్ధిలోకి రాకుండా ఉండడం, అంటే వీరి జన్మజాతకాలలో ఉన్నా సరే వీళ్ళ పిల్లల పైన కూడా కొద్దిపాటిగా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే జనరల్గా మనము గురువు పుత్రకారకుడు అని కూడా చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి పిల్లల పైన ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఇలా గురుబలం లోపించినప్పుడు మీరు ఏం చేస్తారంటే 12 ఏళ్ల వయసు లోపు ఉన్న పిల్లలకి దగ్గరలో ఏదైనా ఆర్ఫనేజెస్ ఉంటే కనుక మీకు తోచినంత మీ ఆర్థిక స్థితిని ఆ దృష్టిలో పెట్టుకొని మీకు తోచినట్టు కనుక కనీసము 6 నెలలకు ఒక్కసారైనా సరే అన్నదానం చేయించడం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ప్రతి గురువారం కూడా దగ్గరలో ఉన్న సాయిబాబా ఆలయానికి విజిట్ చేయడం కానివ్వండి, లేకపోతే దత్తాత్రేయ స్వామి టెంపుల్ విజిట్ చేయడం కానివ్వండి, మేధా దక్షిణామూర్తి ఆలయాలు విజిట్ చేయడం కానీ చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. టెంపుల్స్ వరకు మేము వెళ్ళలేము అనుకుంటే కనుక ఒక చిన్న మేధా దక్షిణామూర్తి యొక్క ఫోటో తీసుకొచ్చి మీ పూజ గదిలో పెట్టుకొని కనీసం ఒక 10 నిమిషాల పాటు ఆయన ఫోటో ముందు కూర్చొని మీరు ధ్యానం చేసుకున్నట్లయితే కూడా మీకు మెల్లిమెల్లిగా గురు యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి హెల్ప్ అవుతుంది. గురువు కొద్దిగా స్ట్రాంగ్ అవ్వడానికి జన్మజాతకంలో హెల్ప్ అవుతుంది. వీలైనంత మట్టుకు అదేమంటారు, మన గంధం ఉంటుంది కదా, ఆ గంధము నుదుటిన పెట్టుకోవడానికి, అంటే ఆజ్ఞ చక్ర దగ్గర మీరు గంధం ప్రతిరోజు గంధం ధరించడం వల్ల కూడా మీకు మంచి మేధస్సు పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా జన్మ జాతకంలో ఇబ్బందికరంగా ఏదైనా ఉంటే కనుక గురువు యొక్క మంత్రం పారాయణం చేసుకోవడము, గురువు యొక్క బీజ మంత్రాన్ని 108 సార్లకు తగ్గకుండా మీరు రెగ్యులర్గా గురువారం రోజు మొదలు పెట్టుకొని లేదా గురు పౌర్ణమి రోజు మొదలు పెట్టుకొని చేసుకున్నట్టయితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. గురు పౌర్ణమి రోజు మాత్రము పాదుక సేవలో పాల్గొని గురు పాదుక సేవ స్తోత్రం పారాయణం చేసుకోవడము, మీకు నచ్చిన ఇష్టదేవత ఎవరైతే ఉంటారో ఆ ఇష్టదేవతనే గురు రూపేణ మీరు భావించి వాళ్ళని మీరు గైడెన్స్ అడగడానికి, వాళ్ళని ప్రతిరోజు క్రమం తప్పకుండా వారి యొక్క ఆరాధన చేయడము, సాధన చేయడం వల్ల కూడా మీకు మంచి మెరుగైన రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.